రాజ్యాంగ రచనా పద్ధతులు. సాధారణంగా రాజ్యాంగాన్ని రూపొందించడానికి రెండు పద్ధతులు పాటిస్తారు. రాజ్యాంగాన్ని ఆ దేశ పార్లమెంటు రూపొందించడం ఒకటి కాగా, రాజ్యాంగ రచనకు ప్రత్యేక లేదా సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా రాజ్యాంగాన్ని రచించడం రెండో టెక్నిక్ అన్నట్టు. అయితే ప్రపంచంలో తొలిసారిగా రాజ్యాంగ రచనకు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించిన దేశం మనకి అమెరికా అన్నట్టు. ఏది మనకి? అమెరికా. ఓకేనా? సో సెవెంటీన్ ఎయిటీ సెవెన్లో ఫిలడెల్ఫియా సమావేశంలో రాజ్యాంగ రచన కోసం పూనుకోవడం జరిగింది. సెవెంటీన్ ఎయిటీ నైన్లో ఫ్రాన్స్లో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీని ఏర్పాటు చేసి రాజ్యాంగాన్ని రచించారు. మనం భారత రాజ్యాంగ రచనకు సంబంధించిన హిస్టరీ చూసుకున్నట్లయితే భారతీయ ప్రజాప్రతినిధులతో కూడినటువంటి రాజ్యాంగ పరిషత్ అనే భావన స్వాతంత్రోద్యమంలో అంతర్గతంగా ఉన్న ముఖ్యమైనటువంటి డిమాండ్. అయితే ఈ భారత జాతీయ కాంగ్రెస్ తొలిసారిగా నైన్టీన్ ఎయిటీన్ ఇయర్ లోపల డిసెంబర్లో జరిగిన ఢిల్లీలో సమావేశం లోపల స్వయం నిర్ణయ అధికార అనే ఒక భావనని ఏర్పాటు చేసుకుని తీర్మానం చేశారు. అయితే నైన్టీన్ ట్వంటీ టూ జనవరి ఐదో డేట్ రోజు, నైన్టీన్ ట్వంటీ టూ జనవరి ఐదో డేట్ రోజు యంగ్ ఇండియా పత్రికలో స్వరాజ్యం అనేది బ్రిటిష్ ఇచ్చే స్వతంత్ర కానుక కాదని, అది భారత ప్రజలు స్వయం వ్యక్తీకరణగా మహాత్మా గాంధీ పేర్కొన్నారు. ఇక్కడ ఒక బుల్లెట్ పాయింట్ ఏంటంటే యంగ్ ఇండియా అనే పత్రికకు ఎవరు? మహాత్మా గాంధీ సంపాదకుడు. ఓకేనా? వెరీ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అది. So nineteen twenty seven May సెవెంటీన్న బొంబాయి సమావేశం లోపల మోతీలాల్ నెహ్రూ రాజ్యాంగ రచన ఆవశ్యకత గురించి ప్రస్తావించడం జరిగింది. అందులో భాగంగా అఖిలపక్ష committee nineteen twenty eight May నైన్టీన్న మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన తొమ్మిది మంది సభ్యులతో కలిసి ఒక కమిటీని రాజ్యాంగ రచన కోసం నియమించారు. ఈ కమిటీనే నెహ్రూ రిపోర్ట్ అంటారు. Very important. ఈ నెహ్రూ రిపోర్ట్ ఎప్పుడు స్టార్ట్ అయిందండి? ఎప్పుడు చేశారంటే నైన్టీన్ ట్వంటీ ఎయిట్ మే నైన్టీన్న. ఏ రిపోర్టు? నెహ్రూ రిపోర్టు. ఇది భారతీయులు సొంతంగా రాజ్యాంగ రచన కోసం చేసినటువంటి ఫస్ట్ ప్రయత్నం. ఏది? నెహ్రూ రిపోర్టు. నెహ్రూ రిపోర్ట్ ఎప్పుడు జరిగిందండి? నైన్టీన్ ట్వంటీ ఎయిట్ మే నైన్టీన్న మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన జరిగింది. నైన్టీన్ ట్వంటీ ఎయిట్ మే నైన్టీన్న నెహ్రూ రిపోర్ట్. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎంఎన్ రాయ్ అంటే మానవేంద్రనాథ్ రాయ్ గారు నైన్టీన్ థర్టీ ఫోర్లో రాజ్యాంగ పరిషత్ అనే భావనను మొదటిసారిగా ప్రకటించడం జరిగింది. రాజ్యాంగ పరిషత్ అనే భావనను ఎవరు? ఎంఎన్ రాయ్, మానవేంద్రనాథ్ రాయ్ గారు ప్రకటించడం జరిగింది. దీనిలో చూసుకుంటే నైన్టీన్ థర్టీ ఫైవ్ లోపల భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ పరంగా తొలిసారి ఒక రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేసుకుందామని డిమాండ్ చేసింది. సో నైన్టీన్ ఫార్టీ టూ లోపల క్రిప్స్ రాయబారం రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించింది. సో నైన్టీన్ ఫార్టీ సిక్స్లో కేబినెట్ కమిటీ రాయబార సిఫార్సుల మేరకు రాజ్యాంగ పరిషత్ ఏర్పాటైంది.